Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చాలా చాలా రుచిగా చాలా సింపుల్గా చేసుకునే పచ్చి కొబ్బరితో కొబ్బరి ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే షేర్ చేసుకోబోతున్నాను. చాలా చాలా కమ్మగా ఉంటుందండి. ఎప్పుడైనా ఇంట్లో కూరగాయలు లేనప్పుడు మీ ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే కనుక ఇలాగా చిటికెలో కొబ్బరి ఫ్రైని ట్రై చేయండి. వేడి అన్నంలో ఈ కొబ్బరి ఫ్రైని వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. చపాతీలో కానీ లేకుంటే లంచ్లోకైనా డిన్నర్లోకైనా ఇలా ఒకసారి ట్రై చేయండి. మరి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ కారం లేనివి ఒక 10 నుంచి 15 వరకు వేసుకున్నాను. నెక్స్ట్ మీడియం సైజు టమాటోని ఇలాగా చిన్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఆ తర్వాత 2 ఇంచుల దాకా అల్లం ముక్కలు ఒక 10 నుంచి 15 వరకు ఎల్లుల్లి రెమ్మలను కూడా వేసేసి ఒక పావు కప్పు వరకు కొత్తిమీర కూడా వేసేసి అస్సలు వాటర్ పోయకుండా ఇలాగా కచ్చాపచ్చాగా దంచేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకోండి. కొంచెం ఈ కర్రీకి ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి అన్నీ మిక్స్ చేసుకొని పెట్టుకున్న తాలింపు గింజలను కూడా వేసేసి ఒక 2 ఎండుమిర్చిని కూడా తుంచుకొని వేసేయండి. ఆయిల్లో ఒక నిమిషం పాటు తాలింపు అంతా బాగా వేగేంత వరకు వేయించేసుకోవాలి. ఆ తర్వాత తాలింపు వేగిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పచ్చి మసాలా పేస్ట్ని కూడా వేసేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని టమాటోల నుంచి పచ్చిమిర్చిలో నుంచి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసేసి రుచికి సరిపోయినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు గరిటెతో ఉప్పు కరివేపాకు అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని టమాటోలో నుంచి పచ్చిమిర్చిలో నుంచి పచ్చివాసన పోయి ఇలాగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు గరిటెతో కదుపుకుంటూ వేయించేసుకోవాలండి. ఇది మాత్రం పక్కాగా చేయాలి. ఇలాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని వేయండి. ఇలాగా ఆనియన్స్ని వేసుకొని కొబ్బరి ఫ్రై చేసుకోవటం వల్ల ఫ్రై అనేది మంచి రుచి అయితే వస్తుంది. ఇప్పుడు గరిటెతో ఒకసారి బాగా కలిపేలాగా బాగా కలిపేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆనియన్స్ సాఫ్ట్గా అయ్యేంత వరకు మనము మగ్గిచ్చేసుకోవాలండి. ఇప్పుడు 3 లేదా 4 నిమిషాల తర్వాత నేను మీకు మూత తీసి అయితే చూపిస్తున్నాను. ఆనియన్స్ అనేది మంచిగా సాఫ్ట్గా అయితే అయ్యాయండి. ఇప్పుడు ఒకసారి గరిటెతో బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఒకసారి ఆనియన్ కూడా సాఫ్ట్గా అయిందో లేదో ఇలాగా గరిటెతో నొక్కి చూసుకోండి. ఆ తర్వాత ఇందులోకి 1.5 కప్ వరకు పచ్చి కొబ్బరిని ఇలాగా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకుంటే ఇలాగా తురుములాగా అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పచ్చి కొబ్బరిని కూడా ఒకసారి బాగా కలిసేలాగా ఆయిల్లో బాగా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసేసుకోండి. ఇలాగా మొత్తం కలిసేలాగా బాగా కలిపేసేసుకోండి. మూత పెట్టేసి జస్ట్ ఒక 2 లేదా 3 నిమిషాల పాటు మగ్గించుకుంటే సరిపోతుందండి. పచ్చి కొబ్బరి అనేది పచ్చి వాసన పోయి మంచిగా ఫ్రై లాగా అవుతుంది. జస్ట్ ఒక 2-3 నిమిషాల తర్వాత మీకు మూత తీసి అయితే చూపిస్తున్నాను. చూడండి, పచ్చి కొబ్బరి అనేది మంచిగా వేగిపోయి పచ్చి వాసన కూడా పోయినట్లు ఫ్రైగా అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా వేగితే కనుక మనకి పచ్చి కొబ్బరి ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చేసుకున్న ఫ్రై అనేది ఇంకొంచెం టేస్టీగా రావాలి అనుకుంటే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేసేయండి.
ఇలాగా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఆయిల్లో ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి గరిటెతో బాగా కలిపేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక నిమిషం పాటు వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి దించేసుకోవటమే అండి. అంతే, చాలా చాలా సింపుల్గా క్విక్గా చేసుకునే పచ్చి కొబ్బరితో కొబ్బరి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ కొబ్బరి ఫ్రైని వేసుకొని తింటుంటే చాలా కమ్మగా ఉంటుందండి. చపాతీలోకైనా లేకుంటే ఆఫ్టర్నూన్ లంచ్లోకైనా ఈవినింగ్ డిన్నర్లోకైనా ఇలాగా క్విక్గా చేసేసుకోండి. మీ ఇంట్లో వాళ్ళందరూ లైక్ చేస్తారు డెఫినెట్గా. మరి ఈసారి పచ్చి కొబ్బరితో ఇలాగా కొబ్బరి ఫ్రైని ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.